ఓం నమః శివాయ. మన వల్ల అయ్యేవి చేయడం ద్వారా మనకు శక్తి రాదు. ఒకప్పుడు మనం చేయలేమని అనుకున్న వాటిని అధిగమించినప్పుడే మనకు శక్తి వస్తుంది. వయం యత్ శక్నుమః తత్ కృత్వా సత్తాం న ప్రాప్నుమః. యదా వయం యత్ కర్తుం న శక్నుమః ఇతి చింతితవంతః తత్ అతిక్రాంతాః భవేమ తదా వయం సశక్తాః భవేమ. పాశ్చాత్య పురాణాల్లోని ధీరులు కండబలం కలవారు, కానీ భారతీయ పురాణాల్లోని ధీరులు నైతికంగా ధార్మికంగా బలవంతులు. కండబలం కంటే గుండె బలము, మనోబలము నిజానికి శక్తిమంతమైనవని స్వామి వివేకానంద చెబుతారు. పాశ్చాత్య పౌరాణిక కథాసు నాయకాః మాంసపేశీః భవంతి, పరంతు భారతీయ పౌరాణిక కథాసు నాయకాః నైతికతయా ధార్మికతయా చ బలవంతః భవంతి. స్వామి వివేకానందः వదతి యత్ హృదయస్య మనసः చ బలం వస్తుతః శరీరస్య బలాత్ అధికం శక్తిశాలీ భవతి.